అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి వందనాలు. అందరు బాగున్నారా? అందరు వీడియో చూస్తూ ఉన్నారా? ప్రతిరోజు యూట్యూబ్లో చూడండి, బలపడండి. ప్రతి ప్రతి విధంగా ఏదైనా మీకు ఏమో ఎంతమంది దైవ సేవకులు తెలియపరుస్తున్నారు కదా, మరి నా ద్వారా దేవుడు కూడా ఏమైనా మాట్లాడతాడేమో అని ప్రతి ఒక్కరు కూడా చూడండి, వినండి, అనేకమైన బిడ్డలకి షేర్ చేయండి. షేర్ చేయటము, లైక్ కొట్టడం మర్చిపోకండి. ఎందుకంటే అనేకమైన బిడ్డలకి ఇది ప్రతి ఒక్కరు పంచుకోవాలి కాబట్టి, ఇది పంచుకోవాలి కాబట్టి మనమందరం దీంట్లో పాలు పంచుకోవాలి. సువార్త, ఇది ఒక సువార్త. ఈ మాటలు, ఈ దేవుని మాటలు అనేకమైన చోటికి వెళ్ళాలి. అవి నాలుగు గోడల మధ్యలోనే ఉండుటకు వీల్లేదు. సరే, ఈరోజు విగ్రహారాధనలు గురించి చెప్తా. అంటే విగ్రహారాధన దగ్గర పెట్టిని తినొచ్చా తినొచ్చా అనే ఒక టాపిక్, తినకూడదు, తిని తినొచ్చు టాపిక్, తినకూడని ఉన్నాయి. ఈ రెండు విషయంలో నేను మాట్లాడతా. ఈ దినము చాలా టైం పట్టిద్ది, ఒక సుమారు ఒక గంట ముప్పావు గంట పట్టొచ్చు. ఎందుకంటే చివరి దాకా మీరు వింటేనే దీనికి పరిష్కారం దొరుకుతుంది. దేనికైనా అంతే కదా, చివరి దాకా ఓపిక పడితేనే అంతేలే. కానీ రెండు మూడు వాక్యాలు విని ఇంతేలే అంతే చెప్తాలేని డ్రాప్ అయిపోబాకండి. ఖచ్చితంగా దేవుని చివరి దాకా ఈ మాటలు ఎంతసేపు నేను చెప్తాను అంతసేపు వినండి. కొంతసేపు విని తర్వాత డ్రాప్ అయిపోవడం కాదు. చూడండి చూడండి మీరు లైక్ కొట్టినా కొట్టకపోయినా నాకు బాధ లేదు. కానీ ఎందుకంటే మీరు ఇప్పుడు విన్న మాట చివరి దాకా ఈ మాటలన్నీ వింటేనే మీకు అర్థమవుతుంది. ఏదో మీరు షేర్ చే మీకు సబ్స్క్రైబ్ చేయటం వల్ల, లైక్ కొట్టడం వల్ల నాకెందుకు కాదు. ఏంటంటే అనేకమైన బిడ్డలకి ఈ సువార్తనే రీచ్ అవుతుంది కాబట్టి చేయమంటున్నా. కానీ చెప్పే మాటలు ప్రతిదీ కూడా వినాలి. విన్న తర్వాతనే అప్పుడే మనము మా మంచిగానే బాగుంది, అవును వాస్తవమే కదా అన్నట్టు అర్థమైంది మీకు. అటు ఇటు గాని మాటలు విని డ్రాప్ అయిపోతే ఏం అర్థం కాదు. సరే, లేట్ అవుతుంది. ప్రార్థన భాగంలోకి ప్రార్థనలోకి ప్రార్థన చేసుకుని లేఖన భాగంలో ధ్యానిద్దాం. పరిశుద్ధుడా, సర్వశక్తివంతుడా ప్రభువానికి వందనాలు తండ్రి, దేవానికి వందనాలు తండ్రి, దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. ఈ దినము నాయన ప్రభా, అయా ఈ లేఖన భాగంలో నా ప్రతి మాటలు కూడా ప్రభా అయా మేమందరము నాయన ప్రభా తండ్రి పరిశుద్ధాత్మదేవ అయా నేను ఇక్కడ ఈ సమయంలో ప్రభా బిడ్డలకి తెలియపరుస్తున్నాగా మీరుండి నాయన నాలో మీరుని మాట్లాడి నేను కాదు ప్రభా, మీరు మాట్లాడండి. బిడ్డలకి ఏం కావాలో తండ్రి వారు వింటూ ఉన్న ఈ మాటలు ప్రభా ప్రతి ఒక్కరు కూడా తను గ్రహించి వారు నాయన ఎక్కడెక్కడ నాయన పరిగెడుతూ ఉన్నారు ఈ మాటల ప్రకారం సరి చేసుకొని అయా ముందుకు వెళ్ళేటట్టు దయచేయమని ఈ మీరు నాలో ఉండి ప్రభా ఈ మాటలు తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తి నాకు అనుగ్రహించమని యేసునామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలమ్మ అందరికీ, ప్రైజ్ లార్డ్. అందరూ నేను ఎవరిని కూడా విమర్శించేయట్లేదు, నేను ఎవరిని కూడా ఇది బాధ పెట్టి ఏంటంటే ప్రతిదీ కూడా నేను వచనం ద్వారానే మాట్లాడతా. నా సొంత మాటలు అయితే నేను కాయించుకొని చెప్పను, నాకు అవసరం లేదు. ప్రతిదీ కూడా వచనం ద్వారానే మీకు చూపించే రెఫ్ రెఫరెన్స్ తీసే మీరు, ఎందుకంటే ఎందుకు చూడమంటారు, రెఫరెన్స్ మీరు చూసి అప్పుడు ఆ నిజమే కదా అన్నట్టు వినాలి, అంతేలే. కానీ రెఫరెన్స్ లేనిదైతే నేను నాకు నేను చెప్పను, నాకు అవసరం లేదు. సరే సరే ఫస్ట్గా ఒక మాట చెప్తున్నాను. ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగో గారు వారు ఎందుకు అప్పుడు తినలేదు అంటే ఆ బల్లా మీద ఆ బల్లా మీద అమర్చినప్పుడు అందుట్లో తినని కోడి కూడా ఉన్నాయి, అందుకే ఆ రోజు వాళ్ళు తినలేదు. ఎందుకంటే ఇది చాలామంది ఇది ఒక డౌట్ ఉంటుంది, ఫస్ట్ ఫస్ట్గానే తెలియపరుస్తున్నాను. ఇది ఆ బల్లా మీద తిననివి కూడా ఉన్నాయి, అందుట్లో తినకూడని కూడా ఉన్నాయి, అందుకే అక్కడ వాళ్ళు తినలేదు ఆ రోజు. గుర్తుపెట్టుకోండి. సరే, మార్కు సువార్త మార్కు సువార్త ఏడో ఏడో అధ్యాయము పంతొమ్మిదో వచనం పంతొమ్మిదో వచనము. అది వాని హృదయములో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిరంగ బహి బహిర్భూమిలో విడవబడును. ఇట్లు అది భోజన పదార్థము అన్నిటినీ అపవిత్రపరచును. మనుష్యుని లోపలి నుండి బయలు వెళ్ళునది మనుష్యుని అపవిత్రపరచును.
లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములను, దొంగతనములను, నరహత్యములను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్యములను కృత్యమును కామ వికారమును, మత్సరమును, దేవదూషణము, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపలి నుండియే బయలు వెళ్ళి మనుషునికి అపవిత్రపరచునని ఆయన చెప్పెను. ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే తిని అర్థం చేసుకోండి, నేను చెప్పింది వినండి. ఇక్కడ ఇప్పుడు నేను చదివిన ఈ వచనాలు ఉన్నాయి, రెండు రెండు ఉన్నాయి. తిన్నవి తిన్నవి అపవిత్రపరచని కొన్ని ఉన్నాయి, మనకి అపవిత్ర పరిచేయి కొన్ని ఉన్నాయి. ఈ రెండు ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడే ఉన్నాయి. అర్థం చేసుకోండి, పూర్తిగా చివరి దాకా వినండి మాటలు. అది వాని హృదయములో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిరంగ బహి బహిర్భూమిలో పడవేయబడును. ఇట్లు ఇది భోజన పదార్థములన్నీ పవిత్రపరచును. మనుషుని లోపలి నుండి బయలు వెళ్ళినది మనిషిని అపవిత్రపరచును. లోపలి నుండి అనగా అపవిత్రపరచును అంటే ఈ ఇరవై వచనం దాకా మనం దీన్ని ధ్యానిద్దాం. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇప్పుడు మనం తినే వస్తువు ఉంది కదా, మనం తినే వస్తువులు అన్నం కానీ ఇంకా వేరే కానీ ఏదైనా కానీ మన తినే మనం మనం తినే మన తినే అంటే ఇప్పుడు కిరాణా షాప్ కాడికి వెళ్తాం. సరే, వాళ్ళు వాళ్ళు పొద్దున్నే పూజలు చేస్తారు, వాళ్ళ వాళ్ళ ఆచారాల ప్రకారము మనము కిరాణా కొట్టుకు వెళ్ళందైతే కలవదు. రైతు పండించిన ధాన్యం తినకపోతే కలవదు. మరి మనము అన్ని విషయంలో కూడా మరి ఇప్పుడు ఈ భూమి ఈ భూమి మీద అందరం తిరుగుతున్నాం. ఎవరు? దేవుణ్ణి అంగీకరించిన వాళ్ళు, దేవుడు అంగరి అంగీకరించిన వాళ్ళు, అన్యులు అందరూ తిరుగుతున్నారు. వాళ్ళు తిరుగుతున్న చోట మనం అపవిత్ర పరచ పరచబడతామా? పరచబడం కదా. పరిస్తే అసలు మనం ఇంకా అసలు మనం ఎక్కడ మన స్థానం ఏది మరి? ఇక్కడ ఉంటే వాళ్ళైనా ఉండాలి, మనమైనా ఉండాలి ఈ లోకంలో. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నేను అంత్య దినములందు నా ఆత్మ అందరిపైన కుమ్మరిస్తానంటున్నాడు. అందరిపైన కుమ్మరిస్తాను అంటున్నాడు. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్త కాబట్టి ఈ లోకంలో ప్రతి ఒక్కరిని కూడా ఆయన ద్వారానే కలిగింది కాబట్టి ఇది కూడా ఆయన ద్వారానే ఉన్నాయి. అవి కూడా ఈ సరుకులు అనేది రైతు పండించిన, రైతు కూడా ధాన్యం రాసి కుప్పబోసి దాని చుట్టూ కొబ్బరికాయలు కొట్టి పాలు అవి ఇవన్నీ పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా అలా చేశాను కాబట్టి, నేనే చేశాను, నేను చేశాను ఒకప్పుడు. అన్నిటికాడ కొబ్బరికాయలు కొట్టడము, పూజ చేయటము అన్యాచారంగానే చేశాను. మరి అవన్నీ అపవిత్రమే కదా. ఆ ఒడ్లన్నీ చుట్టూ పూసిన అపవిత్రమేనా అవన్నీ? కొబ్బరికాయ కొట్టినాం, పంట విత్తనం వేసినాం, అన్నీ అపవిత్రమేనా? అలా కాదు దేవుడు తెలియపరుస్తున్నది. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే అవి మనం తినే పదార్థములు, మనం తినే పదార్థములు, అవి తినే పదార్థములు కాబట్టి అంత ఇందుట్లో నేను మళ్ళీ తినని రెండు రెండు చెప్తా, దీని గారినే మీరు కన్ఫర్మ్ చేసుకోబాకండి, చివరి దాకా వినండి, అప్పుడు అర్థమైంది మీకు. మీరు ఇందుట్లో ప్రశ్నలు కూడా ఉన్నాయి. నేను దాన్ని కూడా ఎందుకు తిన అంటే విగ్రహాలు అర్పించి తిన తిన తినమంటున్నాడు ఏంది, తినని కూడా అన్నీ చెప్తా. అన్నీ చెప్పాకనే మీకు దీని లేట్ అయింది చూడండి. ఇప్పుడు ఇవన్నీ తింటున్నాం కదా, అన్ని అన్ని చోటుకు వెళ్ళి అవి వస్తువులు తెచ్చుకొని తింటున్నాం. తినేటప్పుడు అవి దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ రాసి నేను కాదు, ఇక్కడ ఏమంటున్నాడు, అది వాని హృదయములో ప్రవేశింపక. అంటే ఆ తినే వస్తువు అంట ఇక్కడ ఛాతిలో ఉండదంట, అది కడుపులోకి వెళ్ళిద్దంట. అది మన తినే వస్తువు కడుపులోకి వెళ్ళిద్ది కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే అక్కడ కడుపులోకి వెళ్ళిద్ది, వెళ్ళిన తర్వాత అది ఎక్కడ విడవబడిద్ది, తర్వాత మనము బయటికి వెళ్ళినప్పుడు. ఇక్కడ ఏమంటుండే, బహిర్భ భూమిలో, బహిర్భు భూమిలో అంటే మనము ఉదయాన్నే బయటికి వెళ్ళినప్పుడు, బయటికి అంటే అర్థం చేసుకోండి, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు, అప్పుడు పూర్తిగా మనం తినే ప్రతి తిన్న పదార్థం అంతా మనకి అందుట్లో విడవబడుతుంది. బహిర్ ఇక్కడ ఏమంటున్నాడంటే బహిర్భ భూమిలో అంటే కింద విడవబడును, విడవబడును అట్లు అది భోజన పదార్థములన్నిటినీ అపవిత్రపరచును. అది అవంతా తిన్నవన్నీ అంటే బయటికి పడదు. అర్థం చేసుకొని నేను ఇవన్నీ చెప్పుకోవాలని చాలా టైం ఉంటుంది. కానీ ఇక్కడ అవి తినే ప్రతిది కూడా వస్తువు రూపంలో ఏది కూడా మనకి తప్పు కాదు. తిన్నవి బయటికి వెళ్ళిపోతుంది. అది మన అది హృదయంలో అది ఉండదు, అది దేహంలో కడుపులో ఉండదు. ప్రతిది కూడా ఉదయాన్నే బయటికి వెళ్ళిపోతుంది. అందుకే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే మనకి అపవిత్ర పరిచయం ఏందని ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. అపవిత్ర పరిచయి ఏమిటని తెలియపరుస్తూ ఉన్నాడు.
ఏంటంటే ఇరవై ఒకటి వచనం, లోపలి నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, దొంగతనము దొంగతనములను, నరహత్యములను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దే దైవదూషణమును, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ దేవుడు ఇక్కడ అంటున్నా, ఇవి చెడ్డవన్నీ అంటుండే ఇక్కడ. అవన్నీ లోపలి నుండియే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పాను. దేవుడు ఇక్కడ రెండు మాటలుగా తెలియపరిచిండు. పైన అవి మనము తిన్నవన్నీ అవి ఉదయాన్నే మనం బయటికి వెళ్ళిపోతాయి అంట, అవి తిన్నయన్న బయట భూమిలో పడిపోతాయి అంట కిందకవి. కానీ మన చెడు మనల్ని మన అపవిత్ర పరిచేది ఏంటంటే ఈ వెంట ఏవి లోపలికి వెళ్ళి అనగా మనుషుల హృదయముల నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నర ఇవి. ఇప్పుడు మనం కళ్ళతో చూస్తున్నాం, కళ్ళతో చూస్తున్నాం. చూసిన దాన్ని ఏంది మన హృదయంలో అది మనకి మైండ్లో పెట్టుకుంటున్నాం. అన్నం తింటున్నాం, అన్నం తింటున్నాం, తిన్నది కడుపులో పోయిద్ది, పొద్దున్నే పోయిద్ది అది. కానీ మన కళ్ళతో చూసే తప్పిదములు అవి మన మన హృదయంలోనే, మన తలలోనే అది ముద్రించబడబోతాయి. మరి ఇందుట్లో జారత్వమును, వ్యభిచారము, దొంగతనము అన్నీ అన్నీ ఇక్కడ హృదయంలోనే ఉంటాయంట. ఇక్కడే అవి, ఇక్కడే మన ఆలోచనలు కలిగిలోనే అవి తలంపులు అంటే ఆలోచనలు, అవే తలంపులు కలుగుతూ అవే ఆలోచనలు, అవే ఆ చెడ తలంపులు, వ్యభిచారం చేసామా, దొంగతనం చేసామా, దేం చేసామో అవి మన హృదయంలోనే అవి నిలిచి ఉంటాయంట. అవి బయటికి పోవు అంట, అవి బయటికి పోవు, అవి మనలోనే ఉంటాయంట. అప్పుడు మరి మన హృదయం అప్పుడు ఏమవుతుంది? అది అపవిత్రపరచబడుతుంది. వాస్తవమే కదా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అపవిత్ర పరి పరచనివి ఇందాక మీకు చెప్పాను, అవి బయటికి వెళ్ళిపోతాయి. తింటున్నాం, నోటి నుంచి కింద నుంచి పడిపోతుంది. ఈ మన ఇప్పుడు మనం చూసే కళ్ళతో, చేతులతో చేసి, కళ్ళతో చూసి, పాపము చేసి, దొంగతనాలు చేసి, అన్నీ ఇక్కడ అన్ని దానికి సంబంధం ఇక్కడ దేవదూషణమును, అహంభావమును, అవి మాటల విషయంలో కానీ, ఎవరినైనా తలంపులు మాటల విషయంలో కానీ, ఎవరినైనా ఇంకా తిరస్కరించని ఏదైనా కానీ మాట రూపంలో మన హృదయంలో దాగి దాగి ఉండే మనకి దేవుడు అపవిత్రపరిచే అంటున్నాడు ఇక్కడ. ఇరవై మూడోది ఇరవై మూడు వచనము, ఈ చెడ్డ వన్యు లో లోపలి నుండియే బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పాను. అవి నిలిచి ఉంటాయంట, పైన ఉన్నాయి నిలిచి ఉండవంట ఫస్ట్ చెప్పినాయి, తర్వాత ఉన్నాయి నిలిచి ఉంటాయంట. జ్ఞాపకం చేసుకోండి, అర్థమైందే నేను అనుకుంటున్నాను. ఇది తీరిపోయింది, ఇది మట్ట ఇంత మట్టికి ఏది తిన్నని తినేవి, తినని తినని అపవిత్ర పరిచేదో చెప్పిన, మళ్ళీ మనకి అపవిత్ర పరిచేయి పరచని చెప్పిన, పరిచేయి చెప్పిన గుర్తుపెట్టుకోండి. ఇంకోటి చెప్తున్నా, ఇంకో లేఖన భాగంలో ఇప్పుడు ఇది విగ్రహాలు చేసిన ఎలా తింటారు, విగ్రహాలు కనిపించిన ఎలా తింటారు, దీన్ని కూడా అంటే ఒకటి అయిపోయింది, రెండో దానికి వెళ్తున్నా, గుర్తుపెట్టుకోండి. నేను స్పీడ్గా వెళ్తున్నా, ఎందుకంటే మరి ఎక్కువ చేసిన వీడియో మీరు చూడలేరు. ఒకటి చెప్తున్నా, నేనేమైనా డిగ్రీలు ఏం చేయలేదు, నేను చదివింది తొమ్మిదో క్లాసే, ఏం చదవలేదు. కొద్దిగా ఏమైనా పుల్లులు ఏమైనా తప్పులు పోయినా కానీ అది మీరే సరి చేసుకొని దాన్ని చదువుకోండి. ఏదో అలా దేవుని కృపలో, దేవుని పరిశుద్ధాత్మ ఆయనలో నడిపిస్తూ అలా వెళ్తూ ఉన్నాను. అర్థం చేసుకోండి. చదివేటప్పుడు ఏమైనా పుల్లులు ఎంత తప్పు పోయినా కానీ మీరే దాన్ని సరి చేసుకోండి. ఎందుకంటే నాకంటే ఎంతో చదివిన బిడ్డలు ఉన్నారు. దాన్ని మరి అదేంది ఇక్కడ కొమ్ము తప్పు పోయిందని అనుకోవద్దు, అది మీరే సరి చేసుకోండి. ఎందుకంటే వచ్చిరని చదువు చదువుతున్నాను నేను. అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు పంతొమ్మిది అపోస్తుల కార్యాలు పంతొమ్మిది పంతొమ్మిది పదిహేను పంతొమ్మిది పదిహేను పంతొమ్మిది పదిహేను పంతొమ్మిది. ఇవి ఎలా తింటున్నారు అంటే ఇవి ఎలా తినొచ్చు అన్న దాని గురించి వాటిలోనే భాగం ఇది కూడా. పంతొమ్మిది కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ విగ్రహ సంబంధమైన అపవిత్రను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పవిత్ర పరచదని రక్తము విసర్జించిన వారికి పత్రిక రాసి పంపవలెనని నా అభిప్రాయము. ఎలయనగా సమాజ మందిరములో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మనుపు మునుపటి తరములన్నీ తతని నియమమును ప్రకటించు వారు ప్రతి పట్టణంలో ఉన్నారని చెప్పెను. ఇక్కడ కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడంటే అన్యజనులలో నుంచి.